వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఎస్ ఢిల్లీరావు ఆదేశాల మేరకు విజయవాడ రీజనల్ విజిలెన్స్ విభాగం ఎస్ఐ మహమ్మద్ ఉమర్తో కలిసి మండల వ్యవసాయ అధికారి జి వరలక్ష్మి వినుకొండ పట్టణంలోని విత్తనాలు, ఎరువులు, పురుగుల మందుల షాపులను తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలలో భాగంగా ఎరువులు, పురుగుల మందులు, లైసెన్సులు, స్టాక్ రిజిస్టర్లు, ఇన్వాయిస్లను తనిఖీ చేశారు. ప్రతి డీలరు తప్పనిసరిగా స్టాక్ బోర్డు నిర్వహించాలని, స్టాక్ వివరములు స్టాక్ రిజిస్టర్లో ప్రతిరోజు అప్డేట్ చేసుకోవాలని ఆమె దుకాణదారులకు సూచించారు. రైతులకు బిల్లులు తప్పనిసరిగా ఇవ్వాలని, ఎంఆర్పీలకు మించి విక్రయించినట్లయితే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనంతరం స్టాక్ రిజిస్టర్లో నిల్వలు, గోదాములలో నిల్వలను పరిశీలించారు. వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఎస్ ఢిల్లీరావు ఆదేశాల మేరకు విజయవాడ రీజనల్ విజిలెన్స్ విభాగం ఎస్ఐ మహమ్మద్ ఉమర్తో కలిసి మండల వ్యవసాయ అధికారి జి వరలక్ష్మి వినుకొండ పట్టణంలోని విత్తనాలు, ఎరువులు, పురుగుల మందుల షాపులను తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలలో భాగంగా ఎరువులు, పురుగుల మందులు, లైసెన్సులు, స్టాక్ రిజిస్టర్లు, ఇన్వాయిస్లను తనిఖీ చేశారు. ప్రతి డీలరు తప్పనిసరిగా స్టాక్ బోర్డు నిర్వహించాలని, స్టాక్ వివరములు స్టాక్ రిజిస్టర్లో ప్రతిరోజు అప్డేట్ చేసుకోవాలని ఆమె దుకాణదారులకు సూచించారు. రైతులకు బిల్లులు తప్పనిసరిగా ఇవ్వాలని, ఎంఆర్పీలకు మించి విక్రయించినట్లయితే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనంతరం స్టాక్ రిజిస్టర్లో నిల్వలు, గోదాములలో నిల్వలను పరిశీలించారు.